రాజకీయానికి ఎవ్వళ్ళు సుట్టం కాదు, ఎవ్వళ్ళు పక్కం కాదు. ఎప్పుడు ఎట్లా మారుతాయో ఎవ్వళ్ళకి తెలియదు. ఇప్పుడు ఏపీలో కూడా అట్లనే అయ్యింది. అట్లిట్లా ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చింది. అందుకనే ఇక ఇప్పటి సంధి మా పార్టీ అధికారంలో ఉండదని జగనాల్ సారే గవర్నర్ దగ్గరికి పోయి రాజీనామా పత్రాన్ని ఇచ్చొచ్చిండు. గదేందో ఒక్కసారి చూసేద్దాం పారి.
ఏహే ఎదురే లేదు, పంక రెక్కలు గిర్రున తిరిగితే పువ్వు రేఖలన్నీ తునా తునుకలైతాయి. పంక గాలికి గిలాస గల్లాస అయితది. పంక తిరిగే తిరుగుడుకు సైకిల్ గాలి తుస్సు అంటది అనుకుంటా ఏటిపోటి మాటలు చెప్పుకుంటా జోరుగా ప్రచారం చేసిర్రు పంక పార్టీ లీడర్లు. వాడెవడు వీడెవడు పంక పార్టీకి అడ్డెవడు అన్నట్టు సిద్ధం సిద్ధం అనుకుంటా జగనాలు సారు మీటింగుల మీద మీటింగులు పెట్టిండు. అయినా సారు మాటలు ఎవ్వరు నమ్మలేదు. ఆఖరికి ఓటమి పాలు చేసిర్రు. అట్ట ఓడిపోవుడుతోనే జగనాలు సారు కాంచి సర్కారు పోయి సైకిల్ ఎక్కింది. అందుకనే ఇక ఇలువలేని కాడ ఉంటేంది లేకుంటేంది అనుకున్నట్టున్నాడు. ఓడిపోయిందనే దుఃఖంలో పోబుద్ధి కాలేదో లేకుంటే ఎవలిస్తేంది రాజీనామా కాగితమేగా అనుకున్నాడో ఎట్టనో ఏమో గాని సీఎం పదవికి రాజీనామా చేసేటి కాగితాలను గవర్నర్ సార్కు పంపించిండట జగనాలు సారు.
కరప్షన్ లేకుండా దాదాపుగా 2,70,000 కోట్ల రూపాయల పైచిలుకు ఇంటి వద్దకి అందించగలిగాం. ఒక చదువుల రంగం అయితేనేమి, ఒక విద్యారంగం, ఒక వ్యవసాయ రంగం అయితేనేమి, ఒక వైద్య రంగం అయితేనేమి, ఏ పేదవాడు ఎప్పుడూ ఇబ్బంది పడకూడదు అని ఎప్పుడూ ఊహించని విధంగా మార్పులు తీసుకొస్తూ పేదవాడికి అండగా నిలబడగలిగాం. విమెన్ ఎంపవర్మెంట్ అంటే ఇది, మహిళా సాధికారత ఇది అంటే ఇది అని ప్రపంచానికి చాటి చెప్పగలిగాం. సామాజిక న్యాయం అంటే ఇది అని ప్రపంచానికి చూపించగలిగాం. మరి ఇన్ని గొప్ప మార్పులు చేసిన తర్వాత, ఇన్ని కోట్ల మందికి మంచి జరిగిన తర్వాత మరి అభిమానం ఏమైందో, ఆ ఆప్యాయత ఏమైందో తెలియదు.
అది ఇన్నరా ఏమంటుండో జగనాలు సారు, నేను అది చేసిన ఇది చేసిన, బల్లె పొల్లగాళ్లకు చదువులకు సాయం చేసిన, ముసలోళ్లకు ముడుగోళ్లకు లేవలేనోళ్లకు వితంతులకు వికలాంగులకు పింఛన్లు పెంచిన, అమ్మ ఒడి కార్యం పెట్టి అందరికి ఆసరైనా, అయినా నేను చేసిన సాయాన్ని తీసుకొచ్చిన పథకాలను ఎట్ట మర్చిపోయిలో ఏమో అనుకుంటా దుక్కటిల్లినట్టే మాట్లాడుకొచ్చిండు. అందుకనే అంటారు కదా, అత్తకాలం కొన్నాళ్ళు కోడల కాలం కొన్నాళ్ళు అని. ఆగో అయితేనే ఇన్నాళ్ళు సీఎం ఉన్న జగనాలు సారు దిగిపోయి రాదు కాదు అనుకున్న సైకిల్ పార్టీ, రాజకీయమే తెలవదు అనుకున్న పవనాలు సారు గిలాస పార్టీ, లేదు లేదు అనుకున్న పువ్వు పార్టీ, ఇట్టా ముగ్గురి పొత్తుల ఏపీల ఇత్తులు మొలిపిచ్చిర్రు. పొత్తులు కూడి అధికారంలోకి వచ్చిర్రు. మరి చూడాలే కొత్త సర్కారులు రాష్ట్రాన్ని ఏ తీరుగా నడిపిస్తారు ఏంది అనేదిగా.